హాయ్ అండి, welcome to Kisan Service. చూడండి ఫ్రెండ్స్, 3x3 6.5 HP petrol pump అండి, వాటర్ పంపు. ఇంజిన్ ఆయిల్ లీక్ అవుతుందని చెప్పేసి కస్టమర్ తీసుకొని వచ్చారు. నేను ఈ ఆయిల్ ఎక్కడ లీక్ అవుతుంది, దీని రిపేర్ ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ ఎక్కడ లీక్ అవుతుంది అనేది మనం స్టార్ట్ చేస్తే తెలుస్తుంది. స్టార్ట్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ లీక్ ఎక్కడి నుంచి అవుతుందంటే ఫ్యాన్ కవర్లో నుంచి వస్తుందండి బయటికి. ఇదంతా దీనికి వచ్చిన ఆయిలే. ఫ్యాన్ కవర్ ఓపెన్ చేసి చూద్దాం ప్రాబ్లం ఎక్కడుంది అనేది. ఇలా ఆయిల్ లీక్ అవుతుంటే మనం ఫస్ట్ ఓపెన్ చేసుకునేది రికాల్ ఓపెన్ చెక్ చేసుకోవాలి. రికాల్ ఓపెన్ చేసి చూద్దాం. రికాల్ ఓపెన్ చేయాలంటే 10 టీ బిట్ కావాలండి. 10వ నెంబర్ బిట్టు, 10వ నెంబర్ బిట్టు తీసుకొని మనం దానికి ఉన్న 3 స్క్రూలను ఓపెన్ చేసుకోవాలి. ఓకే, ఓపెన్ చేసాం. ఆ తర్వాత కూలింగ్ కవర్కున్న 4 బోర్డులు కూడా ఓపెన్ చేసుకోవాలి. ఈ నాలుగిటికి కూడా 10 mm బోల్ట్లే వస్తాయండి. రీకాయిల్కి వచ్చే 3 10 mm వస్తాయి, ఫ్యాన్ కవర్కి వచ్చే 4 కూడా 10 mm వస్తాయి. ఒక 10 టీ బిట్ ఉంటే సరిపోతుంది. మనం రీకాయిల్ రిపేర్ వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదన్నా ఫ్యాన్ కవర్లోకి అప్పుడప్పుడు క్లాత్లు కానివ్వండి ఏదన్నా వచ్చేసి పట్టేసి సౌండ్ వస్తూ ఉంటుంది. అటువంటప్పుడు మనం ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి అంటే 10 టీ బిట్ ఉంటే సరిపోతుంది. వాటర్ పంప్ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా టీ బిట్ అనేది పక్కన ఉండాలండి. ఏదో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. ఓకే, మ్యాగ్నెట్ బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది ఆయిల్. మనం మ్యాగ్నెట్ ఓపెన్ చేసుకోవాలి. 22 బిట్ ఉంటుందండి. 22 బిట్ పెట్టి ఓపెన్ చేసుకోవాలి.
ఓపెన్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ప్రాబ్లం ఇక్కడ ఉంది. క్రాంక్ ఆయిల్ సీల్ లీక్ అయిపోయిందండి. ఇది ఎందుకు లీక్ అవుతుందంటే ఆయిల్ మనం గేస్ కంటే ఎక్కువ పోసినప్పుడు బయటికి తన్నేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ప్రాబ్లం ఇక్కడ ఉంది. ఆయిల్ సీల్ ఓపెన్ అయి ఉంది. మామూలుగా అయితే ఇలా టైట్ ఉండాలి. ఇది లూజ్ అయ్యి ఓపెన్ అయిపోయి ఆయిల్ మొత్తం కారిపోయింది. మనం కొత్త ఆయిల్ సీల్ వేసుకుందాం. కొత్త ఆయిల్ సీల్ వేసేసి గమ్ పెట్టి పెట్టేద్దామండి. ఓకే, దీనికి వచ్చే ఆయిల్ సీల్ నెంబరు 25 14 26 వస్తుందండి క్రాంక్ ఆయిల్ సీలు. ఈ ఆయిల్ సీల్ వేసే ముందు మనం ఏం చేయాలంటే దీనికి ఎరాలైట్ పెట్టుకోవాలి. ఎరాలైట్ చూసారుగా ఫ్రెండ్స్, పెట్రోల్ ఇంజన్ 3x3 oil leakage అవుతూ ఉంటే కంపల్సరీగా చెక్ చేయించుకోండి. ఆయిల్ సీల్ కాస్ట్ తక్కువ ఉంటుంది, కాకపోతే ఇంజన్లు స్టక్ అయ్యి ఒక్కొక్కసారి క్రాంక్ ఇరిగిపోతుంది, కనెక్టింగ్ రాడ్ ఇరిగిపోతుంది, చాంబర్లు కూడా పగిలిపోతూ ఉంటాయి. పెట్రోల్ ఇంజన్ ఎప్పుడైనా ఆయిల్ లీక్ అవుతుంది అనుకుంటే కంపల్సరీగా వర్క్షాప్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.